సో డయాబెటీస్ పేషెంట్స్కి ఒక్కసారి ఇన్సులిన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లెవెల్స్ పోతూనే ఉంటాయి. అంటే చాలా డేంజరస్, ఇది ఫైనల్ స్టేజ్ అన్నట్టుగా భయపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి నేచర్ మంత్రాలో ఫుడ్ ద్వారా మీరు ఎలా తగ్గిస్తారు అసలు?
అంటే నేచర్ మంత్ర ముందు ఏం చేస్తుందంటే వాళ్ళు ఎవరైతే ఇన్సులిన్ ఎంతన్నా ఉండండి అమ్మా, ఇప్పుడు లక్ష్మణ అమ్మాయి వంద నుంచి తగ్గించుకుంది, హలీమైన అరవై ఆరు, ఇలా చాలామంది ఉంటారు, వంద కానివ్వండి నూట యాభై కానివ్వండి, ఎంత ఉందనే దాన్ని కాదు, వాళ్ళ సైకాలజీ కూడా ఉంటుంది, వాళ్ళ ధైర్యం, వాళ్ళు రియలైజ్ అవటం. మీ ముందు ఫస్ట్ ఇది ఈ విషయం చెప్తాను నేను, మీరు ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి. మీకున్న అపోహలు కానీ ఏదో చెప్తారు షుగర్ వస్తే తగ్గదు రివర్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి పక్కన పెట్టండి. మీ గోల్ ఏం పెట్టుకుంటారు, ఈ ఫుడ్ ఏమి ఇస్తారా అది కాదు, అది ఎలాగో మంచిగానే ఇస్తాం, మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీరు మీరు దీని అంతు చూడాలని మీరు అది మీరు దానికి మీరు కనుక వస్తే మా దగ్గర ఒక ఫుడ్డే కాదు, ఒక ఫుడ్ ఇస్తాం ఒక వైపు నుంచి, అటు మెడిటేషన్ ఉంటుంది, అటు యోగా ఉంటుంది, ఇన్ని ఇంక్లూడ్ చేసి ఉంటుంది.
ఉమ్.
ఇది ఒట్టిగా ఏదో ఒక యాంగిల్ వదిలిపెట్టడం ఉండదమ్మా, అంతే.
ఉమ్.
అంత పకడ్బందీగా నేచర్ మంత్రాన్ని పనిచేస్తుంది ఆల్ యాంగిల్స్ నుంచి కూడా. వాళ్ళు దాంట్లోకి వచ్చేస్తారు ఆటోమేటిక్గా, నైంటీ పర్సెంట్ వస్తారమ్మా. ఈ చెప్పిన దాంట్లోకి వచ్చి కరెక్ట్గా ఫాలో అవుతారు, అట్లనే రిజల్ట్ కూడా వాళ్ళకి వచ్చింది. రాని వాళ్ళు కొంతమంది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ దాకా ఉంటారు, వాళ్ళకి మనం ఏం చేయలేం, వాళ్ళకి అది జరుగుతూ ఉంటుంది.
ఉమ్.